సంతానము కావలసిన వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ఎందుకంటే కొన్నాళ్ళు సుబ్రహ్మణ్యం స్వామి సర్పరూపంలో ఉన్నారు కాబట్టి. సర్పరూపంలో శ్రీశైలంలో దాక్కున్నారు ఆయన. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి తన నిజ రూపాన్ని తీసుకున్నప్పుడు సర్పదేవతలను అడిగారు, మీ రూపం నేను తీసుకున్నాను, నేను మీకు రుణపడిపోయాను, కాబట్టి మీకేం కావాలో అడగండి అన్నారు. అప్పుడు సర్పదేవతలు ఆయనకి ప్రార్థన చేసి, ఎప్పుడు ఎవరైనా సర్పదేవతలకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి అనుగ్రహం కలిగేటట్లు చూడు, సర్పదేవతలను పూజించిన వారికి సంతానం కలిగేటట్లు చూడు అని సర్పదేవతలు సుబ్రహ్మణ్యం స్వామిని వేడుకున్నారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి తదాస్తు. సంతానము కావలసిన వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ఎందుకంటే కొన్నాళ్ళు సుబ్రహ్మణ్యం స్వామి సర్పరూపంలో ఉన్నారు కాబట్టి. సర్పరూపంలో శ్రీశైలంలో దాక్కున్నారు ఆయన. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి తన నిజ రూపాన్ని తీసుకున్నప్పుడు సర్పదేవతలను అడిగారు, మీ రూపం నేను తీసుకున్నాను, నేను మీకు రుణపడిపోయాను, కాబట్టి మీకేం కావాలో అడగండి అన్నారు. అప్పుడు సర్పదేవతలు ఆయనకి ప్రార్థన చేసి, ఎప్పుడు ఎవరైనా సర్పదేవతలకు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి అనుగ్రహం కలిగేటట్లు చూడు, సర్పదేవతలను పూజించిన వారికి సంతానం కలిగేటట్లు చూడు అని సర్పదేవతలు సుబ్రహ్మణ్యం స్వామిని వేడుకున్నారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి తదాస్తు.